Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు తెలంగాణ అలాగే దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో బీజేపీకి హైట్రిక్ పక్కా అని చెప్పేసి ఒకవైపు చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీకి 378 సీట్లు వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా ఇండియాకు 100లోపే సీట్లు వస్తాయని చెప్తున్నారు. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వేలో వెల్లడైన పరిస్థితి. తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండే అవకాశం ఉందని అనుకోవచ్చా, లేకపోతే బీఆర్ఎస్ మళ్ళీ రేసులో ఉండే అవకాశం ఉందంటారు?
చాలా పెద్ద ప్రశ్న కానీ చెప్తా నేను. బీజేపీకి గతంలో 310 సీట్ల 301 సీట్ వచ్చింది, 310 సీట్లు వచ్చినాయి.
310 దాకా.
modi ఇమేజీ లేదా పార్టీ ఇమేజ్, modi ఇమేజే పార్టీ ఇమేజ్.
ఓకే,
అది గతసారి కంటే అప్పుడేమో అభినందన్ కుమార్ అనే ఒకతను పాకిస్తాన్లో జెట్ ఆఫ్ అయిపోయి అక్కడ పడిపోయి ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయన్ని విడిపించి పట్టుకొచ్చి ఆ ఉద్వేగ క్షణాల్లో ఆయనకు 310 సీట్లు వచ్చినాయి.
అవును. అప్పుడు పుల్వామా అటాక్ కూడా జరిగింది,
పుల్వామా అటాక్ కూడా జరిగింది. ఇప్పుడు చూస్తేనేమో ఒక అయోధ్య రామ మందిరం,
ఆర్టికల్ 370.
ఆర్టికల్ 370 రద్దు, అట్లాగే కాశీ విశ్వేశ్వరాలయాన్ని అద్భుతమైనటువంటి 25,000 స్క్వేర్ ఫీటు చేశాడు. అట్లాగే ఉజ్జయిని దేవాలయం, అన్నిటికన్నా గొప్ప మించిది జన్ ధన్ ఖాతా నుంచి ప్రతి ఒక్కడికి బ్యాంక్ అకౌంట్ ఖాతాలు, ఏ సబ్సిడీలు ఇవ్వాలన్నా ఏది ఇవ్వాలన్నా
ఇంకా దందన 15 లక్షలు పడలేదు కదండి.
16 లక్షలు 16,000 అనేది
15 లక్షలు, 15 లక్షలు ఇస్తాము అని చెప్పారు.
అవి ఇవ్వకపోవచ్చు. కానీ జన్ధన్ ఖాతాని పెట్టడం వల్ల మాత్రం ప్రతి ఒక్కళ్ళని బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావటం, ప్రతి ఒక్కడు ఫోన్పే, ఈవెన్ ఇవాళ కొబ్బరి బొండాలు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఇవే అవుతున్నది, మిరపకాయ బజ్జీలు కొన్నా ఫోన్పేనే.
అవును, ఫోన్పే.
ఇట్లా ఏంటంటే ఆర్థిక వ్యవస్థ ప్రభుత్వ చేతిలోకి స్పష్టంగా వస్తున్నది.
ఓకే,
అభివృద్ధి చెందిన దేశాలలో కూడా ఇదే లక్షణం. అక్కడ ఏంటంటే మరి సుమారుగా 90-95% డిజిటల్ పేమెంట్సే ఉంటాయి. ఇంకా మన దగ్గర ఇంకా ఆ స్థాయికి రాలే. కానీ వాళ్ళు ప్రతి ఒక్కడికి వచ్చేసింది ఆ డిజిటల్ పేమెంట్ చేయటం, రిసీవ్ చేసుకోవడం, వచ్చిందా లేదా చూసుకోవటం. ఇది చాలా గొప్ప విజయం కిందనే తీసుకోవాలి మనం. అట్లాగే రైతులకి కానీ మరొకరికి కానీ ప్రభుత్వం ఇవ్వదలుచుకున్న డబ్బులు మధ్యలో దళారీలుతో సంబంధం లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో పడటం, అది కూడా గొప్ప అచీవ్మెంట్ కిందనే మనం తీసుకోవాలి. ఈ కారణంగా మీ అభిప్రాయంలో లాస్ట్ ఎలక్షన్స్ కన్నా ఇప్పటికి modi గారి ఇన్ఫ్లుయెన్స్ పెరిగిందా తగ్గిందా? ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పెరిగిందా తగ్గిందా? ఇక్కడికి అనేక సార్లు, గతంలో ఎప్పుడూ రాలా, అన్నిసార్లు వచ్చి ఇక్కడ హోమ్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ వీళ్ళు వచ్చి ఇక్కడ మీటింగ్స్ పెట్టడం జరిగింది.
మళ్ళీ రేపు 12వ తారీఖున హోమ్ మినిస్టర్ వస్తున్నారు.
మళ్ళీ దీనివల్ల ఏంటంటే వాళ్ళ ప్రభావం తెలంగాణ దేశమంతటా పెరిగింది, తెలంగాణలో కూడా పెరిగిందని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క ఎంపీ సీటు నుంచి 4 సీట్లు వచ్చినాయి. ఇక తర్వాత ఇది ఒక అంశం, అతని విలువేమో పెరిగింది. ఇక కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ పరిస్థితి తెలుసండి. ఇవాళ కాంగ్రెస్కి ఇన్ని సీట్లు 63 సీట్లే వచ్చినాయి, మరీ ఎక్కువ కాకపోయినా మిత్రపక్షం.
64 ఒక మిత్రపక్షం, 5
కానీ ఏంటంటే అవన్నీ కాంగ్రెస్ మీద ప్రేమతో వేసిన ఓట్లు కావవి, కేసీఆర్ మీద వ్యతిరేకతతో వేసిన ఓట్లు.
కేసీఆర్ మీద కోపంతో వేసిన
వ్యతిరేకత మరి బీజేపీకి ఎందుకు పోలేదు అంటే బీజేపీ కూడా వచ్చినాయి కాబట్టి 8 సీట్లు వచ్చినాయి. కానీ ఇంకా కొంచెం తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి అంటే వాళ్ళు రేపు మాపో కవిత అరెస్టు అనే హైప్ క్రియేట్ చేసి తీరా తుస్సుమని పోయేసరికి అరే వీళ్ళిద్దరూ ఒకటైపోయారు అని ఒక భావన రావడంతో ప్రజల్లో ఆ వచ్చిన పొంగు చల్లారింది.
అరెస్టు,
నిజంగా అరెస్ట్ అవ్వటము, ఆ కేసు అంతా హడావుడి జరగటం అయితేనేమో వాళ్ళకి 8 బదులు బహుశా 20-25 సీట్లు వచ్చేవి, హంగొచ్చేదేమో.
అప్పుడు హంగ్ వచ్చేదేమో.
సరే, మనకైతే ఏదో ఒకటి రావటమే మంచిది, హంగులు వచ్చిన దానికన్నా మళ్ళీ మధ్యలో పడిపోవటం, మళ్ళీ మధ్యంతర ఎన్నికల కన్నా ఇదే బాగుంది. అందువల్ల కాంగ్రెస్ మీద అభిమానంతో వచ్చిన సీట్లు కావవి. ఇక బీఆర్ఎస్ ఏంటంటే వీళ్ళ మీద కోపంతో అటు పోయే ఎటు అటు కొంత బీజేపీ కొంత ఇటు వెళ్ళారు కదా, ఆ మిగిలిన వాళ్ళు కూడా ఏంటంటే బీఆర్ఎస్ మీద కమిట్మెంట్తో ఆగారని మాత్రం మీరు అనుకోవద్దు. పార్టీ అఫీషియల్లో ఉంది కాబట్టి కొంతమంది ఉంటారు అవకాశార్థం, లేదా మళ్ళీ అధికారంలోకి వస్తుందని నమ్మి కొంతమంది ఉంటారు, లేదా పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి ఆ నాయకులు ప్లస్ వాళ్ళ అనుచరులు ఉన్నారు. కానీ ఇవాళ ఏమవుతుంది అంటే ఆ ఎన్నికల్లో ఓడిపోయిన నాయకుల అనుచరులు మళ్ళీ పోతే ఇటు కాంగ్రెస్ పోతారా లేదా ఇటు బీజేపీకి పోతారా? అందువల్ల ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సవాలు వేశారు, ఒక్క సీట్ సాధిస్తే నా సవాలని. నాకు కూడా అది కొంతవరకు వాస్తవం అనిపిస్తుంది, ఒక్క సీటు కూడా రాదు. ఇక అందువల్ల ఏంటంటే competition only between Congress and BRS, Congress and BJP మధ్యనే ఉంటుంది 100% ఈసారి.
ఇప్పుడు రాష్ట్రాల్లో చూసుకుంటే గుజరాత్లో అంటే దాదాపుగా 7 రాష్ట్రాల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందని సిఎన్ఎక్స్ సర్వేలో వెల్లడైన పరిస్థితి. అంటే ఇటు మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, హర్యానా కానీ, ఢిల్లీ కానీ, ఉత్తరాఖండ్ కానీ, హిమాచల్ ప్రదేశ్లో క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా ఉంది, 100% ఉంది. అట్లాగే ఇక్కడ ఏంటంటే మరి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయంటే కూడా అందాజాగా ఏం చెప్పొచ్చు అంటే మనం ఈయనకి 63 సీట్లు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి సుమారుగా అనుకుందాం, లెక్క తేలిగ్గా ఉండటం కోసం 120లో సగం వచ్చినాయి అనుకుందాం. అందువల్ల పార్లమెంటు సీట్లు కూడా నేను అనుకుంటా కదా అంటే ఉన్న 17లో సగం అంటే 8, 8.5, 9 కదా. కానీ ఇందాక మీకు చెప్పా అటు బీజేపీ బదులు బీఆర్ఎస్ మీద కోపంతో వచ్చారు అని కోసం మిగిలి అందువల్ల కాంగ్రెస్కి ఇట్లాగే స్టిక్ అయి ఉంటారని అనుకోవద్దు మీరు. తర్వాత ఈ అయోధ్య రావటం వగైరా కారణంగా ఏంటంటే అటు నుంచి కొంత ఇటు షిఫ్ట్ అవుతారు. ఎంత షిఫ్ట్ అవుతారు అనుకుంటే 25-30% అనుకుంటాను నేను. అందువల్ల వాళ్ళకు 9 బదులు ఏంటంటే ఒక 3 పోతే కాంగ్రెస్కి 6 వస్తే 11 10 బీజేపీకే వస్తాయి. ఒకటి ఎంఐఎంకి పోయినా 10 బీజేపీకి వస్తాయి, ఒక 6 కాంగ్రెస్కి వస్తాయి, అంతకన్నా తేడా రాదు.
ఓకే. ఇటు కాంగ్రెస్ చూసుకుంటే రాయబరేలీ నుంచి ప్రియాంక గాంధీ మొదటిసారిగా ఆమె ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా అమేథీ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు. గతంలో అమేథీ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేసిన స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు అదే ప్లేస్ నుంచి రాహుల్ గాంధీ పోటీ, అదే ప్లేస్ నుంచి స్మృతి ఇరానీ సిట్టింగ్. ఎట్లా చూడొచ్చండి? గెలిచే అవకాశం ఉందా? ఇంకో పక్క ఏంటంటే ఖమ్మం నుంచి రాహుల్ గాంధీ పోటీ చేయాలని చెప్పేసి ఇటు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ ఆయన తిరస్కరించిన పరిస్థితి ఖమ్మం నుంచి.
కాంగ్రెస్ సోనియా గాంధీ గారి ఫ్యామిలీ, రాహుల్ గాంధీ గారైనా ప్రియాంక గాంధీ గారైనా వాళ్ళు ఉండేది ఢిల్లీ కదా.
ప్రియాంక గాంధీ.
మరి యూపీలో ఎందుకు చేస్తున్నారు? Why not in Rajasthan, why not in Punjab? మరి వేరే చోట చేయొచ్చు కదా. కానీ యూపీని ఎందుకు ఎన్నుకుంటున్నారు అంటే వాళ్ళు యూపీని ఒక వ్యూహాత్మకంగా అట్లా ఉంచారు. కాంగ్రెస్ ఫ్యామిలీ, నెహ్రూ ఫ్యామిలీ దాన్ని ఏం చేశారంటే, వాస్తవానికి రాజ్యాంగం ఆర్టికల్ 55 ప్రకారం 55, 81, 170 ఈ మూడిటి ప్రకారం ఏంటంటే రాష్ట్రాలను విభజించేటప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ కూడా వీలైనంత వరకు సమాన సంఖ్యలో జనాభా, సమాన సంఖ్యలో ఎమ్మెల్యేలు, సమాన సంఖ్యలో ఎంపీలు ఉండాలి అని ఆర్టికల్ 55, 80, 181, 170 నిర్దేశిస్తూ ఉన్నాయి. కానీ ఆ రోజున నెహ్రూ గారు చేసిన పని ఏమిటంటే 1956లో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేసినప్పుడు సపోజింగ్ హిమాచల్ ప్రదేశ్ లాంటి దాంట్లో నేమో 60 ఎమ్మెల్యేలు ఉన్నారు. తెలంగాణలో చూస్తే అప్పట్లో 242 ఉండేవి. ఇట్లా రకరకాలుగా ఉండి ఒక యూపీలో మాత్రం 400 మంది ఎమ్మెల్యేలు. ఎందుకట? నేను చెప్పాను ఆర్టికల్ 55, 81, 170 దీని ప్రకారంగా వీలైనంత వరకు సమాన సంఖ్యలో జనాభా ఉండాలి. ఎందుకు అని అంటే కూడా రీజన్ చెప్పింది ఏంటి అంటే రాష్ట్రపతి ఎన్నికలో ప్రతి రాష్ట్రానికి వీలైనంత వరకు సమాన ప్రాతినిధ్యం ఉండాలి అని చెబుతుంది ఆర్టికల్ 55.
ఓకే.
మరి అంత పెద్ద రాష్ట్రంగా పెట్టి వాళ్ళు చేసిన పని ఏంటంటే ఆ రాష్ట్రాన్ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. వాళ్ళ కుటుంబం ఎప్పుడు పోటీ చేసినా యూపీ నుంచే పోటీ చేశారు. ఎందుకు అంటే ఆ ఒక్క యూపీని ప్రభావితం చేసుకుంటే దేశమే కంట్రోల్లో ఉంటుంది. 400 మంది ఎమ్మెల్యేలు, బహుశా అక్కడ ఎంతమంది ఉన్న 80 మందో 90 మందో పార్లమెంటు మెంబర్లు కూడా ఉన్నారు. అందుకోసం అది వాళ్ళు ఆ పెద్ద రాష్ట్రం ఎంచుకున్నారు, చిన్నది ఎంచుకోలే.
కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే అదే వాళ్ళకి శాపంగా కూడా మారింది. అది ఒకసారి కొంతకాలం బీజేపీ చేతికి పోయింది, తర్వాత సమ్ యాదవుల చేతికి పోయింది, ఇప్పుడేమో బీజేపీ చేతిలో ఉంది. అందువల్ల బీజేపీ అడ్వాంటేజ్ కేంద్ర ఎన్నికల్లో.
ఓకే.
మరి వాళ్ళు అక్కడ అందుకోసమే అక్కడ పోటీ చేస్తున్నారు. కానీ వీళ్ళకి ఆ రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఉండొచ్చు ఈ కారణంగా, కానీ అక్కడ ప్రజలకు ఉండాలిగా. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా యూపీలో అక్కడ యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నటువంటి పనులకు ప్రజల నుంచి బాగా అప్రూవల్ ఉంది. అందువల్ల అక్కడి నుంచి గెలవటం గాంధీలకి అంత ఈజీ అని నేను అనుకోను.
ఓకే. కానీ కేవలం బీజేపీ జై శ్రీరామ్ నినాదంతోనే ముందుకెళ్ళే అవకాశం ఉందంటారా?
బీజేపీ
జై శ్రీరామ్ నినాదంతో ముందుకెళ్ళే అవకాశం ఉందా?
జై శ్రీరామ్ అనేది ఒక్క నినాదం కాదు.
ఓకే.
ఇప్పుడు అందరూ అంటారు బీజేపీ అంటే అది భారతీయ జనతా పార్టీ, అంతేగాని హిందూ జనతా పార్టీ కాదు అది. హిందూ అనేది ఒక మతం, ఒక రిలీజియన్కి సంబంధించిన పదం హిందూ అనేది. మరి భారత్ అనేది ఒక రిలీజియనా? ఈ దేశం పేరు, ఈ దేశానికి సంబంధించినటువంటి భావన భారత్ అంటే. ఈ దేశంలో ఉండే సంస్కృతి, చరిత్ర, పరిస్థితుల వీటికి సంబంధించిన పేరు భారత్ అనేది. కానీ ఇది కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగంగా అందరూ ఏమైనా ఇది హిందూ పార్టీ అని తిడతారు. వాళ్ళు నిజానికి కావాలంటే అట్లా తిట్టినోడి మీద కేసే వేయొచ్చు, అనకూడదు నన్ను అని. కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మాకు కావాల్సింది కూడా అదే కదా, మాకు హిందూ ఓట్లు పడితే చాలు.
ఓకే.